అధ్యక్ష ఈరోజు రైతు భరోసా పైన షార్ట్ డిస్కషన్లో జరుగుతున్నటువంటి అంశంలో గౌరవ వ్యవసాయ శాఖ మాజీ తుమ్మల నాగేశ్వర గారు ఇచ్చినటువంటి సందర్భము ఆ అంశంపైనే చర్చ జరగాలని చెప్పేటువంటి దానిలో మా విజయరామనగర్ కూడా ఆ అంశం చర్చించిన అధ్యక్ష వారు నిర్రబారిన నేల తెలంగాణ రాకముందున్నటువంటి చరిత్ర నుంచి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష అది కరెక్ట్ కాదని మేము అంటున్నాం తెలంగాణ తెచ్చుకున్నదే ఎందుకు తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినటువంటి అంశం చెప్పడంలో తప్పులేదు కానీ గతంలో కరెంటు అంశం కానీ అవన్నీ ఆనాడు సమైక్య ఆంధ్రాలో తెలంగాణకు అన్యాయం జరిగింది అనేది మనం ప్రత్యేకతాం అధ్యక్ష తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినటువంటి అంశము అందులో ఆ అంశంలో కోత ఒక చర్చ మరొకసారి పెట్టుకుంది ఆ చర్చ పైన కానీ ఈరోజు కేవలం రైతు భరోసా పైన వారి ఇచ్చేటువంటి సూచనలు సలహాలు అందివ్వాలని చెప్పని మీ సందర్భం కోరే ప్రయత్నం చేసిన అధ్యక్ష మీరు కూడా అంశంలోనే వారిని పర్మిట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి కేటీఆర్ గారు అంటే వ్యక్తిగత మాకు వేరే ఉద్దేశం ఏమీ లేదు అధ్యక్ష వారిచ్చే సూచన సలహాలు తీసుకుంటాను మా వేసే శాఖ మార్చిలో చెప్పబట్టి మీరు ఇచ్చే సూచన సలహాలు ఇప్పటికే ఈరోజు రైతు భరోసా పైన గవర్నర్ డిప్యూటీసీ బట్టి విక్రమార్ కమిటీ వేసినాం పది జిల్లాలో వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకున్న రైతులకు సంబంధించిన సూచనలు సలహాలు ప్రజా జీవితంలో ఉన్నట్టు ఎవరి సూచన సలహాలు తీసుకున్నావు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్లియర్ అయిపోయారు అసెంబ్లీలో రైతు భరోసాపై చర్చ జరిగిన తర్వాత విధి విధానాలన్నీ కూడా మేము అవలంబిస్తామని చెప్పారు అధ్యక్ష వాళ్ళగా వాగులు వంకలు కొండలు కోనలు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు నేషనల్ లెవెల్కి ఇవ్వాలని చెప్పి సూచన చేస్తారు అధ్యక్ష వాళ్ళు అలాంటివి కాకుండా రైతుకు ఏ విధంగా చేస్తే వాళ్ళు సూచన చేయమంటున్నాం వారి కిందిది మీది మీది కిందికి పెట్టి మీరు పత్తి పంటకు ఒకటి వేస్తారా మీరు ఫామ్ ఆయిల్కి ఒకటే వేస్తారా అంటే వాళ్ళు కావాలని రైతులు లేని అనుమానం సృష్టిస్తున్నారు అధ్యక్ష ఈరోజు ఇంకా విధి విధానాలు ఈ సభ తీర్థ సభలో సూచన సహా తీసుకున్న తర్వాత తప్పనిసరిగా రైతులకు రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకుంటుంది ప్రభుత్వం ఏం అనుమానం తావక్కలేదు కానీ నేను ఒకటి మీ ద్వారా సూచన గౌరవ సభ్యులు కేటీఆర్ గారికి రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలపైన చర్చకు చేస్తే బాగుంటుందని చెప్పి నా స్థాధ్యక్ష